మన భారతీయ సంప్రదాయంలో మరియు మన కల్చర్లో చెట్లను, మొక్కలను కేవలం ప్రకృతిలో భాగంగా కాకుండా దేవుడిలా చూసుకోవడం అనేది మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న అలవాటు. మనందరికీ బాగా తెలిసిన ప్రతి హిందూ ఇంట్లో తప్పనిసరిగా కనిపించే ఒక కామన్ మొక్క తులసి. తులసి మొక్కను మనం ఎంత పవిత్రంగా చూస్తామో, దానికి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఆడవాళ్ళు ఎంత భక్తితో పూజలు చేస్తారో మనకు తెలిసిందే. తులసి మొక్క ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఉన్నట్లే అని మన నమ్మకం. అయితే ఇక్కడ చాలామందికి తెలియని ఒక విషయం ఏమిటంటే, తులసి మొక్క మనకి ఎంత మంచి చేస్తుందో, ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో అంతే సమానంగా ఇంకా చెప్పాలంటే కొన్ని స్పెషల్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి సొల్యూషన్గా సెమీ మొక్క పనిచేస్తుంది. దీనినే మనం తెలుగులో జమ్మి చెట్టు అని కూడా పిలుస్తాం.
మన పురాణాల్లో మరియు వాస్తుశాస్త్రంలో ఈ మొక్కకి చాలా స్పెషల్ ఇంపార్టెన్స్ ఉంది. ఎవరి ఇంట్లో అయితే ఈ షమీ మొక్క ఉంటుందో అక్కడ నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ వైబ్స్ పెడుపుతాయని పెద్దలు మరియు పండితులు చెబుతుంటారు. అసలు ఈ మొక్కలు ఎందుకు పెంచాలి, దీని వెనుక ఉన్న స్టోరీ ఏంటి, ఇది మన లైఫ్ని ఎలా మారుస్తుంది అనే విషయాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా మనిషి అన్నాక కష్టాలు రావడం కామన్. కాని కొంతమందికి ఎంత కష్టపడినా ఫలితముండదు. చేసే ప్రతి పనిలోనూ ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంటుంది. జాబ్లో ప్రమోషన్ రాకపోవడం, బిజినెస్లో లాస్ రావడం, చేతికి వచ్చిన డబ్బు నిలబడకపోవడం, ఇంట్లో వాళ్లతో గొడవలు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి చుట్టుముడుతూ ఉంటాయి. ఇలాంటి టైంలోనే మనకు శనిగ్రహం ప్రభావం మనమీద ఉందేమో అనే డౌట్ వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలామంది లైఫ్లో ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ రీజన్ శనిదోషమని నమ్ముతారు. శనిదేవుడు కనుక కోపంగా ఉంటే ఆ వ్యక్తికి ఏ పని కూడా అంత ఈజీగా అవ్వదు అని అంటారు. లైఫ్లో ఎదగాలి అనుకునేవాళ్లకి అడుగడుగునా బ్రేకులు పడుతుంటాయి. అయితే ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి ఒక బెస్ట్ రెమెడీగా లేదా ఒక సింపుల్ సొల్యూషన్గా మన పెద్దలు ఈ షమీ మొక్కను సజెస్ట్ చేస్తారు. వాస్తు నిపుణులు చెప్పేదాని ప్రకారం ఎవరైతే షమీ మొక్కను తమ ఇంట్లో పెట్టుకుని దానికి రెగ్యులర్గా పూజ చేస్తారో వాళ్లకి శనిగ్రహం వల్ల వచ్చే ఇబ్బందులు మెల్లగా తగ్గిపోతాయి. శనిదేవుడికి ఈ మొక్క అంటే చాలా ఇష్టం. అందుకే ఈ మొక్కని పూజిస్తే ఆయన కూలవుతారు అని అంటారు. ఫైనాన్షియల్గా అంటే డబ్బు పరంగా ఇబ్బందులు పడేవాళ్లు ఈ మొక్కను పెంచడం వల్ల మంచి రిజల్ట్స్ చూస్తారు. ఈ మొక్క చుట్టూ ఉండే గాలిలో ఒక రకమైన పాజిటివ్ పవర్ ఉంటుంది. అది మన ఇంటి చుట్టూ ఉండే నెగటివిటీని క్లియర్ చేస్తుంది, మన మనసుకి ప్రశాంతతను ఇస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో చాలామంది అపార్ట్మెంట్స్లో ఉంటున్నప్పటికీ బాల్కనీలో కుండీల్లో పెట్టి మరీ ఈ మొక్కను పెంచడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దీని వెనుక ఒక సైన్స్ కూడా ఉంది అని అంటారు. మొక్కల నుంచి వచ్చే గాలి మన బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుతుంది. ఈ మొక్కకి ఉన్న పవర్ గురించి మనకి రామాయణంలో కూడా ఒక చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఆ కథ ఏంటంటే, శ్రీరాముడు తన భార్య అయిన సీతమ్మ కోసం వెతుకుతూ లంకకి వెళ్తాడు.
అక్కడ రావణాసురుడు అనే రాక్షసుడితో పెద్ద యుద్ధం చేయాల్సి వస్తుంది. రావణుడు చాలా శక్తివంతుడు. అతన్ని గెలవడం అంత ఈజీ కాదు. అప్పుడు ఆ యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు ఈ షమీ మొక్కను చూసి దానికి పూజ చేసి ఆ మొక్క బ్లెస్సింగ్స్ తీసుకున్నాడట. అలా మొక్కకి నమస్కారం చేసుకున్న తర్వాతే రాముడు యుద్ధంలో విజయం సాధించి సీతమ్మను తీసుకువస్తాడు. అందుకే అప్పటినుంచి ఈ మొక్కను విజయానికి సింబల్గా, అంటే సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా చూస్తారు. ఇప్పటికీ దసరా పండగ రోజున చాలామంది జమ్మి చెట్టుకి పూజలు చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఎవరైనా ఏదైనా కొత్త పని మొదలుపెట్టేటప్పుడు లేదా కోర్టు కేసులు, ఎగ్జామ్స్, కాంపిటీషన్స్ లాంటి వాటిల్లో గెలవాలి అనుకునేవారు ఈ మొక్కను దర్శించుకోవడం చాలా మంచిది అని చెబుతారు. కేవలం రాముడి కథ మాత్రమే కాదు, మహాభారతంలో కూడా ఈ చెట్టు గురించి ఒక పెద్ద స్టోరీ ఉంది. పాండవులు జూదంలో ఓడిపోయిన తర్వాత 12 ఏళ్లు అడవుల్లో ఉండాలి, ఒక సంవత్సరం పాటు ఎవరికీ కనిపించకుండా అజ్ఞాతవాసం చెయ్యాలి అని రూల్ పెడతారు కదా. అప్పుడు పాండవులు ఆ చివరి ఒక సంవత్సరం పాటు మారువేషాల్లో విరాటరాజు దగ్గర పనిచేయడానికి వెళ్తారు. ఆ టైంలో వాళ్ల దగ్గర ఉన్న పవర్ఫుల్ ఆయుధాలను ఎవరికీ కనిపించకుండా దాచాలి. అప్పుడు వాళ్ళు ఒక శ్మశానం దగ్గర ఉన్న జమ్మి చెట్టు మీద తమ ఆయుధాలను మూటగట్టి పెడతారు. ఆ చెట్టు ఆ ఆయుధాలను ఎవరి కంట పడకుండా కాపాడుతుంది. మళ్ళీ వాళ్ళు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని వచ్చాక అదే చెట్టుకి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకుని యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధంలో కౌరవుల మీద పాండవులు గెలుస్తారు. అంటే పాండవులకు ఆయుధాలను భద్రంగా దాచిపెట్టి వాళ్లకు విజయాన్ని ఇచ్చింది ఈ జమ్మి చెట్టే. అందుకే ఈ చెట్టుని అపరాజిత అని కూడా అంటారు. అంటే ఓటమి లేనిది అని అర్థం. ఇలా మన పురాణాల్లో ఈ మొక్కకి చాలా గొప్ప చరిత్ర ఉంది. దీన్ని బట్టి ఈ మొక్కకి మన హిస్టరీలో ఎంత వాల్యూ ఉందో మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఇష్టమైన దేవుడు శివుడికి కూడా షమీ ఆకులు అంటే చాలా ఇష్టం. సాధారణంగా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు బిల్వపత్రాలతో అంటే మారేడు ఆకులతో పూజ చేస్తాం. కానీ శివపురాణం ప్రకారం శివుడికి షమీ ఆకులతో పూజ చేస్తే ఆయన చాలా త్వరగా సంతోషిస్తాడట. మనం కోరుకున్న కోరికలు త్వరగా తీరుస్తాడట. అలాగే వినాయకుడికి చేసే పూజల్లో కూడా గరికతో పాటు ఈ షమీ ఆకులను వాడటం చాలా మంచిది. దుర్గాదేవికి చేసే పూజల్లో కూడా ఈ ఆకులు వాడటం చాలా శుభప్రదం అని పండితులు చెబుతారు. అంటే ఒక్క మొక్క ఇంట్లో ఉంటే ముగ్గురు దేవతల ఆశీర్వాదం మనకు దొరుకుతుందన్నమాట. తులసి మొక్క దగ్గర మనం రోజు ఎలా అయితే దీపం పెడతామో అలాగే షమీ మొక్క దగ్గర కూడా రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లేదా సాయంత్రం వేళ దీపం వెలిగించాలి. దీనివల్ల ఇంట్లో పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, గొడవలు తగ్గుతాయి, సంపద పెరుగుతుంది. మరీ ముఖ్యంగా శనివారం రోజున ఈ మొక్కని పూజిస్తే చాలా పవర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయని అంటారు.
ఎందుకంటే శనివారం అనేది శని దేవుడికి ఇష్టమైన రోజు. ఆ రోజున ఎవరైతే భక్తిగా శమీ మొక్క దగ్గర దీపం పెడతారో వాళ్లకి శనిదోషం తగ్గి లైఫ్ చాలా స్మూత్గా మారుతుందని చాలామంది గట్టిగా నమ్ముతారు. లైఫ్లో సెటిల్ అవ్వలేక ఇబ్బంది పడుతున్న యువతకి ఇది ఒక మంచి రెమెడీ. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. ఈ మొక్కకి పూజ ఎలా చెయ్యాలి, ఏ నూనె వాడాలి అనే డౌట్స్ మీకు రావచ్చు. వాస్తుల ఎక్స్పర్ట్స్ చెప్పేదాని ప్రకారం షమీ మొక్క దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగించడం అనేది చాలా పవర్ఫుల్ రెమెడీ. ఎందుకు అంటే ఆవ నూనె అనేది శని గ్రహానికి సంబంధించింది. ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడూ గొడవలు, టెన్షన్స్, మెంటల్ స్ట్రెస్ ఉంటాయో వాళ్ళు ప్రతి శనివారం సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ మొక్క దగ్గర ఆవ నూనెతో దీపం పెడితే మంచి మార్పులు కనిపిస్తాయి. పనుల్లో వచ్చే అడ్డంకులు వాటంతట అవే తొలగిపోతాయి. ఫ్యామిలీలో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా మెల్లగా తగ్గుముఖం పడతాయి. అయితే ఈ మొక్కను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. దీనికి వాస్తు ప్రకారం కొన్ని రూల్సున్నాయి. ఈ మొక్కను ఎప్పుడూ ఇంటి లోపల అంటే బెడ్రూంలో గానీ, హాల్లో గానీ, కిచెన్లో గానీ పెట్టకూడదు. ఎందుకంటే ఇది కొంచెం ముళ్ళు ఉన్న మొక్క కాబట్టి నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. అందుకే దీన్ని ఖాళీ ప్రదేశంలో ఉంచాలి. దీన్ని బాల్కనీలో, టెర్రస్ పైన లేదా ఇంటి బయట గార్డెన్లో మాత్రమే పెంచాలి. దిక్కుల పరంగా చూస్తే ఇంటికి దక్షిణం వైపు అంటే సౌత్ డైరెక్షన్లో పెడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఒకవేళ మీకు దక్షిణం వైపు ప్లేస్ లేకపోతే లేదా అపార్ట్మెంట్లో ఉంటే తూర్పు వైపు లేదా ఈశాన్యం వైపు కూడా పెట్టుకోవచ్చు. కానీ మొక్కకు సరిగ్గా గాలి, వెలుతురు తగిలేలా చూసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్క మనకి కుడిచేతి వైపు ఉండేలా చూసుకుంటే మంచిది అని అంటారు. ఇలా చేయడం వల్ల మనం పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ పని సక్సెస్ అవుతుందని నమ్మకం. కేవలం మొక్కను నర్సరీ నుంచి తెచ్చిపెట్టేస్తే సరిపోదు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మొక్క ఎండిపోకుండా చూసుకోవాలి. రోజూ కొంచెం నీళ్లు పొయ్యాలి. మొక్క చుట్టూ ప్లేస్ని ఎప్పుడూ నీట్గా ఉంచాలి. అక్కడ చెత్తాచెదారం వేయకూడదు. మనం ఎంత భక్తితో చూసుకుంటే అంత మంచి ఫలితం ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం మొక్కలు కూడా జీవం ఉన్నవే. అవి కూడా మన ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటాయి. అవి మన నుంచి వచ్చే ఎమోషన్స్ని గ్రహించి తిరిగి మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. కాబట్టి ఈ షమీ మొక్కను మీరు నమ్మకంతో ప్రేమగా పూజిస్తే మీ ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, విజయం వాటంతట అవే వచ్చి చేరతాయి. చాలామంది ఈ చిన్న చిన్న రెమెడీస్ని లైట్ తీసుకుంటారు, కానీ వీటి వెనుక పెద్ద అర్థమే ఉంటుంది. మనకి తెలియని ఎన్నో శక్తులు ప్రకృతిలో ఉంటాయి. ఆ వాటిని మనం సరిగ్గా వాడుకుంటే మన లైఫ్ బాగుపడుతుంది. శనిదోషం అనగానే చాలామంది భయపడిపోతుంటారు. అయ్యో, నాకేవో కష్టాలు వచ్చేస్తాయి అని టెన్షన్ పడుతుంటారు.
కాని శనిదేవుడు మన కర్మలకు తగిన ఫలితాన్ని ఇస్తాడు. మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు, చెడు పనులు చేస్తే చెడు పనులు ఇస్తాడు. అయితే ఆయన కోపాన్ని తగ్గించడానికి, ఆయన దయ మనమీద ఉండడానికి ఈ శమీ మొక్క పూజ బాగా పనిచేస్తుంది. గుడికి వెళ్ళి పూజలు చెయ్యలేకపోయినా ఇంట్లోనే ఈ చిన్న మొక్కను పెట్టుకుని రోజూ దండం పెట్టుకుంటే చాలు. మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే చాలు, అంతా మంచే జరుగుతుంది. ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారో వాళ్లు కూడా ఈ మొక్కను పూజించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేదంలో కూడా చెప్పారు. శమీ ఆకులకు, బెరడుకు ఆయుర్వేద పరంగా కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. చర్మ వ్యాధులు, శ్వాస సంబంధిత సమస్యలకు ఇది మందుగా పనిచేస్తుంది. అంటే అటు దైవపరంగా, ఇటు ఆరోగ్యపరంగా ఎలా చూసినా ఈ మొక్క మనకు ఒక వరం లాంటిది. కాబట్టి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఇంకా షమీ మొక్క లేకపోతే వెంటనే తెచ్చుకోండి. అది చిన్న మొక్క అయినా పరలేదు, దాన్ని పెంచండి. రోజూ ఉదయం లేవగానే దానికి నీళ్లు పోసి సూర్యుడికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఈ మొక్కకి కూడా నమస్కారం చేసుకోండి. ఇలా చెయ్యడం వల్ల ఆ రోజు మొత్తం మీకు పాజిటివ్గా ఉంటుంది. చేసే పనుల్లో ఇంట్రెస్ట్ వస్తుంది, అలసట రాదు. ముఖ్యంగా శనివారం రోజు సాయంత్రం మర్చిపోకుండా ఆవనూనెతో దీపం పెట్టండి. ఒకవేళ ఆవనూనె దొరకకపోతే నువ్వుల నూనెతో కూడా పెట్టవచ్చు, కానీ ఆవనూనె అయితే బెస్ట్. ఇలా కొన్ని వారాల పాటు చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మెల్లగా తీరిపోతాయి. పిల్లల చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. జాబ్ ట్రయల్స్ చేసేవాళ్లకి మంచి జాబ్ వస్తుంది. ఏది ఏమైనా నమ్మకం అనేది ముఖ్యం. మన మనసు ఎంత స్ట్రాంగ్గా నమ్మితే ఫలితం అంత త్వరగా వస్తుంది. సో ఈ షమీ మొక్కతో మీ లైఫ్లో కూడా కొత్త వెలుగులు రావాలని, మీ కష్టాలన్నీ తీరిపోవాలని కోరుకుందాం. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.